ఆస్ట్రేలియాలోని టౌన్స్ విల్లేలో Telugu Association of North Queensland ఘనంగా బతుకమ్మ వేడుకలను నిర్వహించింది. NRI కుటుంబాలతో పాటు పలువురు ఆస్ట్రేలియా వాసులు ఒకచోట చేరి బతుకమ్మ పాటలకు ఆడిపాడారు. సంప్రదాయ వస్త్రధారణలో చిన్నారులు, మహిళలు మెరిసిపోయారు. బతుకమ్మ చరిత్రను పెద్దలు వివరించారు. అనంతరం సాంప్రదాయ తెలుగు వంటల్ని అతిథులకు వడ్డించారు. కార్యక్రమంలో తమిళ, కన్నడ, పంజాబీ, గుజరాతీలు కూడా పాల్గొన్నారు. అందరూ కలిసి బతుకమ్మ నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, పాలకుమారుడ ఉయ్యాలో,
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, పాలకుమారుడ ఉయ్యాలో,
నెత్తి మీది సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాలో,
కట్టమైసు నిన్ను ఉయ్యాలో, కాపులే గొల్తురే ఉయ్యాలో,
కట్టమైసు నిన్ను ఉయ్యాలో, కాపులే గొల్తురే ఉయ్యాలో,
దొడ్డి మైసు నిన్ను ఉయ్యాలో, దొరలే గొల్తురే ఉయ్యాలో,
దొడ్డి మైసు నిన్ను ఉయ్యాలో, దొరలే గొల్తురే ఉయ్యాలో,
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరా మాస ఉయ్యాలో,
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరా మాస ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
తొక్కుదున భూదేవి ఉయ్యాలో, మొక్కుదూనే నిన్ను ఉయ్యాలో,
తొక్కుదున భూదేవి ఉయ్యాలో, మొక్కుదూనే నిన్ను ఉయ్యాలో,
తొమ్మిదల్తవు ఉయ్యాలో, మొక్కిదల్వారాదే ఉయ్యాలో.